తీరా తీరా పేరు పెట్టినందుకు తీరా చాలా కాంపిటీషన్ ఉందండి. పేరు తగ్గట్టు ఫలితం ఉందండి ఎద్దులకి. ఎడమ పక్క ఉన్నది తీరా అండి, కుడి పక్కన ఉన్నది నంద. సోనా మైసూర్ గారి ఎద్దులండి ఇవి. తీరా హెవీ కాంపిటీషన్ తీరా అండి. పదిహేడు సెకండ్లు ఒక పట్ట పూర్తి చేసుకున్నాయండి సోనా మైసూర్ గారి ఎద్దులు. వీటి పేరు వచ్చేసి ఎడమ పక్క తీరా, కుడి పక్క నంద. ఆ బార్డర్ లైన్ చూసుకొని ప్రయాణించాలండి. సోనా మైసూర్ యాభై రెండు సెకండ్లు అండి. రెండో రౌండ్ కంప్లీట్ చేసుకున్నాయండి. రెడీ తీరా. చక్కటి ప్రదర్శన అండి. సోనా మైసూర్ వారి గిత్తలండి. మానందిలో తీరా కురుక్షేత్రం చూపిస్తుందండి. ఇక్కడ మారడులో తీరా వచ్చిందండి. మానందుల్ని తీరా అంటే మానందిలో చూస్తామండి ప్రదర్శన, కానీ మారడులో కూడా తీరా పేరుతో ప్రదర్శన జరుగుతుందండి. నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు మూడు రౌండ్ కంప్లీట్ చేసుకున్నాయండి. ఇక్కడికి వచ్చేస్తే అనగా పుట్టింటికి వస్తే నాలుగో రౌండ్ కంప్లీట్ అండి. చాలా చక్కనండి. సోనా మైసూర్ అంటే చాలా చెలరేగుతున్నాయండి. అక్కడ ఇద్దరు కాడి ముందు క్యాంప్ పెట్టుకున్న అతను యజమాని చాలా ఫీల్ అవుతున్నాడు, మంచిగా ఉన్నాడు. రెండు నిమిషాల్లో నాలుగు రౌండ్లు కంప్లీట్ చేసుకున్నాయండి. తీరా తగ్గేదే కానీ వర్తిస్తుందండి. ఎద్దుకు తగ్గట్టుగా ఉంది పేరు, పేరుకు తగ్గట్టుగా పనితనం ఉందండి. వాలంటీర్స్ పెంట చేయాలండి. వచ్చే రౌండ్ ఐదో రౌండ్ అండి. వాలంటీర్స్ పెంట చేయాలా? మిత్రులారా, బైకులు తీయాలి. టెంట్ తీసుకున్నాడు అన్నయ్య. ఆ టెంట్ కింద ఉన్న బండని తీయాలండి.
మూడు నిమిషాల నాలుగు సెకండ్లు ఐదు రౌండ్లు పూర్తి చేసుకున్నాయండి. వచ్చే రౌండ్ ఆరో రౌండ్ అండి. నంద ధీర చాలా చక్కటి ప్రదర్శన అండి. పేర్లు
జరగమను.
నంద ధీర అండి. ఒక్కసారి చెప్పినామంటే ఇక్కడ ఇంగ్లాండ్ సోనా మైసూర్ వారి గిత్తలండి.
అట్లా అంచుకుని మాట్లాడండి.
ఎద్దుల యజమాని పేరు సోనా మైసూర్. మూడు ముప్పై ఆరు సెకండ్లు అండి. ఆరు రౌండ్లు కంప్లీట్ చేస్తున్నాయండి.
అన్న రవినా కొంచెం ఓ అంజనా
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని సున్నమోని నారాయణ యాదవ్ గారు, లింగాల గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
నాని కంటిరా ఫస్ట్
రౌండ్ ఎనిమిదవ రౌండ్.
నీళ్ళు పెట్టుకో ఇంకా.
అన్న ఏమైనా నీళ్ళు అంజనా.
తాగు తాగు, మీరు తాగండి.
నాలుగవ ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సునమోని నారాయణ యాదవ్ గారి గిత్తల జత పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది.
సేద్యం తగ్గట్టుగా ఎత్తులు చాలా చక్కటి ప్రదర్శిస్తున్నాయండి. సోనా మైసూర్ అచ్చసారథి తీరా తగ్గేదేలే అంటూ తగ్గేదేలే అంటుంది తీరా. అంతా చాలా చక్కటి ప్రదర్శన. ఇక్కడ ఎత్తు తీరా ఎత్తుననేసి ఈ పందానికి రావాలని ఆలోచించుకొని లక్ష రూపాయలు పెట్టుకున్నారండి. అక్కడ మానంది కురుక్షేత్రంలో తీరా ఎలా ప్రార్థన చేస్తుందో ఇక్కడ ఎడమ పక్కన కూడా అలాగే తీరా అండి. మారందిలో తీరా, మారందిలో తీరా. ఇక్కడ సంగ్రామం నడుస్తున్నదండి. లక్ష రూపాయలు అండి ఈ గిత్త వచ్చేసి, ఈ గిత్త వచ్చేసి లక్ష రూపాయలు అంటండి. నిన్నే కొనుగోలు చేశారట.
ఆరు ఇరవై నాలుగు సెకండ్లు, ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పది పంటలు కంప్లీట్ చేసుకున్నాయండి. అన్నయ్య గారు, రామాంజనేయులు అన్నయ్య గారు వేదిక దగ్గరికి రావాలంటే కమిటీ మిమ్మల్ని కోరుతున్నారు.
ఏ వెళ్ళిపోయినా
ఏడు నిమిషాల పదమూడు సెకండ్లు పదకొండవ రౌండ్ కంప్లీట్ చేసుకున్నాయండి. ఈ తీరా ఏ ప్రైజ్ కొడుతుందో చూద్దామండి. తీరా అంటే తీరా ప్రదర్శన చూపిస్తుందండి.
రామాంజనేయులు గణపురం రామాంజనేయులు గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలండి.
తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లు, ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లు సమయంలో
నీళ్ళకే పోమని చెప్పిన నాకు.
గణపురం రామాంజనేయులు గారు
పన్నెండు రౌండ్లు కంప్లీట్ చేసుకున్నాయండి. పన్నెండు రౌండ్లు అండి. ఆ నంద లేవాలా, నంద నంద దీరకు ఎలా తగ్గేదే లేదంటూ నంద చాలా చక్కగా చేస్తుందండి. దీరకు ఇంకా వెనకడిగే ఉండదండి. మనల్ని కురుక్షేత్రంలో తీరా ఎలాగో ఇక్కడ మారడుగు కురుక్షేత్రంలో ఈ నంద తీరా అలాంటి ప్రదర్శనిస్తున్నాయండి. ఆ అన్నయ్య గారు, ఓంగారు రామాంజనేయులు గారు మీకోసం చాలా వెయిటింగ్ చేస్తున్నారు కమిటీ, తొందరగా రావాలన్నా. రెండు వేల ఆరు వందల ఫీట్లు లాగాలంటే తొమ్మిది నిమిషాల సమయంలో మీకు సమయం ఒకే ఒక నిమిషం మిగిలి ఉన్నది.
ముప్పై సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నదండి మీకు సమయం. తీరా చాలా చక్కగా ప్రదర్శిస్తుంది, ఏమో తేడా చేయిస్తున్నారు తీరతో. తీరా అలా తగ్గేది కాదండి. ఆ, మీకు సమయం పూర్తయినది, మీకు సమయం పూర్తయినదండి.
సున్నమోని నారాయణ యాదవ్ గారి గిత్తల జత వీరికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో వీరి జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. దానిలో పదహారవ జత అయినటువంటి తాటిపత్రి చిన్నబాబు గారు, గట్రావుపల్లి గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు సిద్ధంగా రావాలి.